ఇది సబ్మెరియన్. ఈ సబ్మెరియన్ లోపల ఎలా ఉన్నది అనేది ఇప్పుడు నీకు మీకు చూపెడతా. జస్ట్ సబ్మెరియన్ డోర్ ఓపెన్ చేయగానే ఇట్లున్నది, మీకు చూపెడతా నేను. ఇట్లా యాక్చువల్గా లోపల గాలి ఆడాలని వీళ్ళు ఏసీ గిట్ల ఇవన్నీ ప్రొవైడ్ చేసారు. అండ్ ఇంకోటి ఇంత వెలుతురు అంటే ఇంత వెడంగా ఉండదు, సారీ వెలుతురు అంటారా, ఇంత వెడంగా ఉండదు లోపల. వీళ్ళు కొద్దిగా మనకు జనరల్గా టూరిస్టులు ఎవరైతే విజిట్ అవుతారో వాళ్ళకి కొద్దిగా కనపడేలా వెళ్ళనీకి కొద్దిగా ఫ్రీగా ఉండేలా ఇవన్నీ ఇట్లా ఏర్పాటు చేశారు. సో ఇలా సబ్మెరీన్ లోపల అయితే ఇంత ఫ్రీగా ఉండదు. ఒక మిసైల్స్ చూడొచ్చు మీరు, ఇక్కడ ఒక మిసైల్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక క్యాబిన్ అయిపోయింది. ఇప్పుడు జస్ట్ మనం వచ్చిన ఎంట్రీ క్యాబిన్ ఒకటి అయిపోయింది. అండ్ నెక్స్ట్ రెండవది ఎంట్రీ కాగానే ఇక్కడ కొన్ని ఇవన్నీ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసరికి మీరు కనపడవచ్చు వాష్ బేసిన్ ఉంది. ఇది వాష్ బేసిన్ ఎంత చిన్నగా ఉన్నదో, మన ఇంట్లో అయితే ఎంత పెద్దగా ఉంటుందో. అండ్ ఇక్కడ నుంచి వెళ్ళి రేడియో ఫ్రీక్వెన్సీకి సంబంధించి ఉంటాయి కదా, మనం సౌండ్ సముద్రంలో ఎక్కడ ఏ సౌండ్ అయినా అది ఎక్కడి నుంచి ఇది వస్తుంది అనేది మేబీ అదే కావచ్చు. ఇక్కడ గ్రాఫ్ ఇవన్నీ ఉన్నాయి. ఇది ప్రెషర్ మీటర్ కావచ్చు. నెక్స్ట్ ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఇక్కడ ఒక క్యాప్టెన్ ఉన్నాడు. ఇక్కడ ఇక్కడ క్యాప్టెన్ వాడే డ్రెస్సెస్ ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడ డ్రెస్ కనపడుతుంది. క్యాప్టెన్ వాడే డ్రెస్సెస్ ఇవన్నీ వచ్చేసి ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. అండ్ బుక్స్. అండ్ ఇక్కడ ఈ దీన్ని నడిపిన క్యాప్టెన్ ఎవరైతే ఉంటారో క్యాప్టెన్ సంబంధించింది ఒకటేమో. అండ్ నెక్స్ట్ వచ్చేసి శత్రువులని వాళ్ళని సౌండ్స్ని ఫ్రీక్వెన్సీని అర్థం చేసుకొని శత్రు షిప్స్ అయినా లేమంటారు లోపల ఉన్న సబ్మెరియన్స్ అయినా గుర్తుపట్టడానికి ఈ రూమ్ని యూజ్ చేస్తారు. అక్కడ ఉండే మొత్తం ఇదంతా గేర్ కిట్ అంతా ఇదే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఎవరైతే డ్యూటీలో అంటే ఆఫ్ డ్యూటీ ఎవరిదైతే అవుతుందో వాళ్ళు ఇక్కడ రెస్ట్ తీసుకోనికి క్యాప్టెన్స్కి సంబంధించిన రూమ్ ఇది, రెస్ట్ తీసుకోనికి. అండ్ నెక్స్ట్ క్యా ఇట్లానే క్యాబిన్లు చూసుకుంటూ వెళ్తే నెక్స్ట్ అధికారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు పడుకోనికి రెస్ట్ తీసుకోనికి ఇది కూడా, ఈ గది కూడా మొత్తం బెడ్స్ ఉన్నాయి ఇందులో. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఫుడ్, ఇక్కడ డైనింగ్ ఉన్నది. ఇక్కడ మీరు చూడొచ్చు క్యాప్టెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు డైనింగ్కి ఫుడ్ ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ఫుడ్ ప్రిపేర్ చేసిన ఫుడ్ని ఇక్కడ తినొచ్చు, తినే గది. ఇక్కడేమో ఈ కంపార్ట్మెంట్ మొత్తం కూలింగ్ సిస్టమ్ అనమాట. సబ్మెరీన్ సంబంధించి చీఫ్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు రెస్ట్ తీసుకోవడానికి వచ్చిన రూమ్ ఇది, ఈ రూమ్. అండ్ నెక్స్ట్ ఇవన్నీ ఇలా మనం సెకండ్ కంపార్ట్మెంట్ కూడా కంప్లీట్ చేసేసుకుందాం. This is second compartment అయిపోయింది. ఇది నెక్స్ట్ వచ్చేసి థర్డ్ కంపార్ట్మెంట్. థర్డ్ కంపార్ట్మెంట్లో ఇక్కడ ఒకటి ఉన్నది. ఇది వచ్చేసి చార్జ్ హౌస్, జలంతర్గామి యొక్క ప్రధాన నెగిటివ్ గది అర్రా. ఇదేదో నెగిటివ్ గది సంథింగ్ ఏదో నాకు కూడా ఐడియా లేదు ఇది ఏంటిదో. అండ్ నెక్స్ట్ ఇది వాష్రూమ్. మీరు చూడొచ్చు ఇక్కడ ఎంత చిన్నగా ఉందో వాష్రూమ్. ఇక్కడ వాష్ బేసిన్ అండ్ వాష్రూమ్ ఇక్కడ ఉన్నది.
అండ్ లోపల కూడా ఉన్నది, కాకపోతే లోపలికి మనకు పర్మిషన్ లేదు, వాళ్ళు దీన్ని సీజ్ చేశారు. జస్ట్ మనం ఇక్కడ నుంచి ఇవి చూడొచ్చు. మీకు చూసిన అయితే ఇక్కడ కనపడుతుంది. చాలా స్లోగా తీస్తున్నా. ఇవన్నీ మెటల్స్ ఒక్కొక్కటి చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి చిన్న చిన్న కేబుల్స్, పంప్స్, ఇవన్నీ బటన్స్, ఇవన్నీ గ్యాస్ కిట్స్, ఇవన్నీ ఉన్నాయి. ఇది థర్డ్ది. ఈ సిలిండర్ ఏదైతే ఇక్కడ ఈ సిలిండర్ ఏదైతుందో ఇది మనం సబ్మెరీన్ లోపల వేస్ట్ గ్యాసెస్ ఏవైతే ఉంటాయో, కార్బన్ డైఆక్సైడ్ లాంటివో లేకపోతే మిగతా ఏ గ్యాసెస్ అయితే ఉంటాయో ఈ పైకి వదిలిపెట్టి అక్కడి నుంచి మళ్ళీ ఆక్సిజన్ తీసుకుంటాయి అనమాట. ఇది ఇది ఫోర్త్ కంపార్ట్మెంట్. ఇది వచ్చేసి మెయిన్, ఇది పవర్ ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఇది ఏమంటారు సార్, ఇది కంపార్ట్మెంట్. దీంట్లో పాటు రేడియో సీక్వెన్స్ సంబంధించిన ఇవన్నీ ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ఒకరు వర్క్ చేస్తూ ఉంటారు. అండ్ నెక్స్ట్ అండ్ డ్యూటీ అయిపోయాక పడుకోనీకి అండ్ సేఫ్టీ జాకెట్ ఇది లోపల. అండ్ నెక్స్ట్ ఇది ఒక ఆవిరి యంత్రం అట, ఒక ఆవిరి యంత్రం, ఏవియేటర్. కండెన్సర్ని క్లియర్ చల్ల చేయడానికి, అంటే ఆవిరి యంత్రం అంటే కొద్దిగా హీట్ ఎక్కుతుంది కాబట్టి దాన్ని చల్లబరచడానికి ఇక్కడ ఉన్న లడ్డుగా ఉన్నది చూడండి ఇక్కడ పెద్దగా, ఇది పనికి వస్తుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ వాళ్ళకి సంబంధించిన ఫుడ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో డబ్బాలలో నిల్వ చేసుకుంటాడు. ఆహార పదార్థాలు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకొని ఉంచడానికి ఈ రూమ్లో ఉంటాయి. అండ్ ఇక్కడ ఫ్యాన్ బంద్ చేసారు, అందుకని మస్తు ఉడక వస్తుంది. ఇక్కడ షెఫ్ ఇడ్లీలు చేస్తాడు, మీకు చూడొచ్చు ఇక్కడ కనపడుతుంది. ఇక్కడ ఏదో ఉన్నది, ఇక్కడ ఇక్కడ అసలు ఆక్సిజన్ బంద్ చేశారు. అండ్ నెక్స్ట్ కొద్దిగా కిందికి వెళ్ళాలి. ఇది ఫిఫ్త్ అనుకుంటా మేబీ. ఇక్కడ కానీ చాలా వరకు చేంజ్ చేసారు. నేను ఎంత వచ్చినప్పుడు ఇదంతా ఇక్కడ పెద్ద కిట్ ఉంటుండే, అన్నీ తీసేసారు. ఇది డీజిల్ మిషన్, ఇది నడవడానికి సంబంధించిన ప్రధాన డీజిల్ మిషన్. దాదాపు ఎంత ఇక్కడ చూసుకోవచ్చు మీరు బ్యాటరీకి సంబంధించిన డీటెయిల్స్. ఇట్లా ఈ రూమ్ ఫిఫ్త్ రూమ్. ఇక్కడ కరెంట్ పోయినట్టుంది, మస్తు ఘోరంగా ఉడక వస్తుంది. ఇలా ఉన్నది సబ్మెరీన్ లోపల ఎలా ఉంటుంది అనేది ఇక్కడ చూసుకోవచ్చు. పై టాప్ టాప్లో ఇలా ఉంటుంది.
Compartment six. And next ఇటు సైడ్ నుంచి అయినా పోవచ్చు, ఇటు సైడ్ నుంచి అయినా పోవచ్చు, సేమ్ ఒకేలా ఉన్నాయి. ఇందులో ఈ కంపార్ట్మెంట్ దేనికి యూజ్ అంటే, ఇలా కూడా చాలా చాలా మీటర్స్ ఉన్నాయి నాకు తెలిసి, ఏమిటికో తెలియదు. ఇక్కడ వాష్ బేషన్, మళ్ళీ సిక్స్త్ కంపార్ట్మెంట్లో wash basin and washroom sixth కంపార్ట్మెంట్లో ఉంది.
ఇప్పుడు ఆ వాష్రూమ్ కు డోర్ కి ఇది ఇచ్చిండు, మరి ఎట్లా కూర్చుంటున్నావు?
అక్కడెక్కడ పోతే ఇక్కడ అంటే ఇది తెలవాలని చెప్పి ట్రాన్స్పరెంట్ ఇచ్చారు. ఎట్లా కూర్చుంటారంట ఇట్లా. ఈ విషయం ఇది sixth compartment. Six and sixth compartment తర్వాత వీళ్ళు సెక్యూరిటీ వాళ్ళు వేసుకున్న బెడ్స్ ఇవి, వీళ్ళకి సంబంధం లేదు. అండ్ సెవెంత్ కంపార్ట్మెంట్, ఇది సెవెంత్ కంపార్ట్మెంట్. ఇది దేనికి సంబంధం ఇలా ఉంది సెవెంత్ కంపార్ట్మెంట్. ఎమర్జెన్సీ టైంలో ఒకవేళ పవర్ ఆగిపోతే ఈ సెవెంత్ కంపార్ట్మెంట్ నుంచి వెళ్ళి పవర్ తీసుకొని అన్నిటికీ అందిస్తారంట. ఇది మెయిన్గా పవర్ అందించే కంపార్ట్మెంట్ సెవెంత్ కంపార్ట్మెంట్. ఇది కూడా ఒక మిసైలే, అండ్ ఇక్కడ కూడా ఒక మిసైలే, అన్ని బాంబులు అవన్నీ ఉన్నాయి. అండ్ సెవెంత్ కంపార్ట్మెంట్ తోటి మొత్తానికి ఫినిష్ అయింది సబ్మెరీన్. ఒకసారి చూడండి సబ్మెరీన్ ఎలా ఉందో. ఇక మొత్తానికి అయితే సెవెంత్ కంపార్ట్మెంట్ కూడా అయిపోయింది. ఇది సెవెంత్ కంపార్ట్మెంట్ అనేది పవర్కి సంబంధించింది. అండ్ నెక్స్ట్ సెవెంత్ కంపార్ట్మెంట్ అయిపోయింది కాబట్టి బయటకు వచ్చేసరికి ఇది సబ్మెరీన్. సబ్మెరీన్ లోపల ఇలా ఉంటుంది, సబ్మెరీన్ బయట ఇలా బ్లాక్గా వాటర్లో అక్కడక్కడ తిరుగుతూ ఉంటుంది. ఈ ఐఎన్ఎస్ సబ్మెరీన్ లోపలికి పోవడానికి అడల్ట్కి అయితేనేమో హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా చైల్డ్కి ఏదైనా ఐడియా లేదు, చూసుకోలేదు. మేము వచ్చేసి ముగ్గురం ఉన్నాం కాబట్టి మూడు టికెట్ తీసుకున్నాం, త్రీ హండ్రెడ్ రూపీస్ అయింది. వర్త అంటే మనం సబ్మెరీన్ని అంత దగ్గర నుంచి ఎన్నడూ చూడం కాబట్టి సబ్మెరీన్ లోపలికి పోయేంత ఛాన్స్ కూడా మనకు ఉండదు కాబట్టి హండ్రెడ్ రూపీస్తో పోయేది ఏమి ఉండదు. సో కంపల్సరీ లోపలికి పోతే బెటరే, ఎందుకంటే పిల్లలకైతే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఒకవేళ ఛాన్స్ ఉంటే మాత్రం పిల్లల్ని, లేకపోతే కొద్ది ఇలాంటి వాటి మీద బాగా క్యూరియాసిటీ ఉన్న వాళ్ళని లోపల తీసుకపోతే చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతారు. నాకైతే హండ్రెడ్ రూపీస్ వర్త్ అనే అనిపించింది.